మీకు ముందే చెప్తున్నాను, ఎంత త్వరగా వచ్చి ఈ ఆఫర్స్ ని గ్రాప్ చేసుకుంటే మీకు అంత మంచి కలెక్షన్ చాలా రీజనబుల్ ప్రైజెస్ లో మీరు తీసుకోవచ్చు అనమాట. ఆఫర్స్ అయితే అలా పెట్టారు. మీటర్ కేవలం జస్ట్ 30 రూపీస్ కే ఇచ్చేస్తున్నారు అనమాట. ఇక్కడ ఏ డిజైనర్ ఫ్యాబ్రిక్ అయినా సరే ఫ్లాట్ 50% డిస్కౌంట్ అయితే ఇచ్చేస్తున్నారు మీకు. లెహంగా ఫ్యాబ్రిక్, దీనిపైన ఇదిగోండి దుపట్టా ఫ్యాబ్రిక్ కూడా మీకు ఉంది. ఇలా చూడండి, ఇది ఒకటి theme. Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా, అంటే షాపింగ్ హడావుడి కూడా మొదలైపోతుంది. అందుకే అదిరిపోయే ఆఫర్స్ తో మీ ముందుకైతే వచ్చేసాను. మన కాకినాడలో రమ కలెక్షన్స్ అండ్ ట్రేడర్స్ వారి యానివర్సరీ సందర్భంగా బంపర్ ఆఫర్స్ అయితే పెట్టారు. ఆఫర్స్ ఏంటో చూసేద్దామా? అయితే ఏమాత్రం స్కిప్ చేయకుండా వీడియోని అయితే కంప్లీట్ గా చూసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి తప్పకుండా షేర్ చేసేయండి. మీకు ముందే చెప్తున్నాను, ఎంత త్వరగా వచ్చి ఈ ఆఫర్స్ ని గ్రాప్ చేసుకుంటే మీకు అంత మంచి కలెక్షన్ చాలా రీజనబుల్ ప్రైజెస్ లో మీరు తీసుకోవచ్చు అనమాట. ఆఫర్స్ అయితే అలా పెట్టారు రమా కలెక్షన్స్ అండ్ ట్రేడర్స్ లో. సో ఆర్గంజా ఫ్యాబ్రిక్ మీటర్ కేవలం జస్ట్ 30 రూపీస్ కే ఇచ్చేస్తున్నారు అనమాట. ఈ ఆఫర్ అయితే మన కాకినాడలో ఎక్కడా లేదు. మీటర్ 30 రూపీస్ అంటే మీరు మంచి మంచి కలెక్షన్ అనేది తీసుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్స్ కి కానీ, చిన్నపిల్లల ఫ్రాక్స్ కి కానీ, లెహెంగాస్ కి కానీ, ఇలా మీకు so many collection organza fabric లో ఉంది. అది కూడా మీటర్ కేవలం 30 రూపీస్ మాత్రమే అన్నమాట. అందుకే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయమని చెప్తున్నాను. ఇలాంటి ఆఫర్స్ మళ్ళీ మళ్ళీ రావు. అండ్ ఈ ఆఫర్ కేవలం 1 వీక్ మాత్రమే మీకు ఉంటది. సో అది కూడా గుర్తుపెట్టుకోండి. నేను వీడియో ఎండింగ్ లో మీకు క్లియర్ గా ఆఫర్ డీటెయిల్స్ కూడా చెప్తాను. సో ఇదైతే ఇంకా బంపర్ ఆఫర్. ఇక్కడ ఏ డిజైనర్ ఫ్యాబ్రిక్ అయినా సరే ఫ్లాట్ 50% డిస్కౌంట్ అయితే ఇచ్చేస్తున్నారు మీకు. మీరు ఏ ఫ్యాబ్రిక్ తీసుకున్నా సరే అది హాఫ్ రేట్ కి అయితే వస్తుంది అనమాట. ఇందులో మీకు కొన్ని fabrics అయితే చూపిస్తున్నాను. ఈ బ్లాక్ చూడండి ఎంత బాగుందో, స్పేస్ సిల్క్ పైన బ్లాక్ వర్క్ వచ్చిందనమాట. ఇది కూడా మీకు ఫ్లాట్ 50% డిస్కౌంట్. అంటే ఇప్పుడు నేను చూపించబోయే fabrics అన్ని కూడా మీకు ఫ్లాట్ 50% అనమాట. ఇది మీటర్ 500 రూపీస్ ఉందనుకోండి, మీకు 250 రూపీస్ కే వచ్చేస్తుంది. ఇవి అయితే లెహంగా ఫ్యాబ్రిక్, దీనిపైన ఇదిగోండి దుపట్టా ఫ్యాబ్రిక్ కూడా మీకు ఉంది. ఇలా మీకు కాంబినేషన్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. లెహెంగాస్ కి కానీ లాంగ్ ఫ్రాక్స్ కి కానీ ఎలా కావాలంటే అలాగా. ఇవైతే మనకి ఎక్కడ చూసినా సరే మీటర్ 600 రూపీస్, 500 రూపీస్ ఉండేవి కూడా మీకు ఫ్లాట్ 50% డిస్కౌంట్ అయితే ఇచ్చేస్తున్నారు. నిజంగా ఇవి మనకి డిజైనర్ బ్లౌజెస్ కి చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. ఇందులో మీకు number of colours, designs available గా ఉన్నాయన్నమాట. చూడండి ఇది ఎంత బాగుందో ఫినిషింగ్ అంతా కూడాని. ఇలాంటి fabrics అన్ని కూడా మీకు యానివర్సరీ సందర్భంగా కేవలం 1 వీక్ మాత్రమే పెడుతున్నారు ఈ ఆఫర్ అయితే. మీరు వెంటనే గ్రాప్ చేసుకోండి. ఫ్లాట్ 50% డిస్కౌంట్ అంటే మీకు ఎక్కడా ఉండదన్నమాట. అది కూడా designer fabrics లో. చూడండి ఇవన్నీ కూడా మీకు మంచి మంచి బ్లౌజ్ fabrics. మీకు కస్టమైజేషన్ కావాలి అనుకుంటే మీకు నచ్చినట్టు కస్టమైజేషన్ చేయాలి, బెస్ట్ రీజనబుల్ ప్రైజెస్ లో అనుకుంటే పండగల సీజన్ ఒకటి వస్తుంది కాబట్టి మనకి మంచి మంచిగా అవుట్ఫిట్స్ అనేది కస్టమైజేషన్ చేయించుకోవడానికి ఇది ఒక బెస్ట్ ఆఫర్ అన్నమాట. సో లెహెంగాస్ fabrics దగ్గర నుంచి డిజైనర్ పార్టీ వేర్ కస్టమైజేషన్ కావాలనుకునే వాళ్ళ వరకు మంచి మంచి fabrics అన్ని ఉన్నాయి. చూడండి, ఇది ఒకటి థీమ్. ఇవన్నీ కూడా మీకు ఫ్లాట్ 50% డిస్కౌంట్. మొత్తం అన్ని కూడా ఫ్లాట్ 50%. మనం ఇప్పుడు స్పేస్ సిల్క్ శారీస్ కానీ ప్లెయిన్ శారీస్ కానీ చాలా ట్రెండింగ్ కదా, వాటిపైకి బ్లౌజ్ పీసెస్ అనేవి చాలా చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా మీకు ఫ్లాట్ 50% డిస్కౌంట్ లోనే ఇచ్చేస్తున్నారు. అండ్ నెట్ లో అయితే మీకు ఇంకా మంచి మంచి fabrics ఉన్నాయి. నెట్ లో కావాలనుకునే వాళ్ళు కూడా ఇలా designer fabrics ఇవన్నీ కూడా మీకు ఫ్లాట్ 50% డిస్కౌంట్ అన్నమాట. చూడండి, ఇవి మనకి లైక్ రిసెప్షన్ కట్ లాగా లెహెంగాస్ డిజైన్ చేయించుకుంటే చాలా బాగుంటది. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి వర్క్ కూడా. ఇలా మీకు ఇంకా చాలా fabrics ఉన్నాయి. నెట్ లో అయితే ఇవన్నీ కూడా కలర్స్, డిజైన్స్ వెల్వెట్ లో ఉన్నాయి అండ్ ఆర్గంజా పట్టులో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆర్గంజా పట్టు అన్నమాట. ఇవన్నీ మీకు ఫ్లాట్ 50% డిస్కౌంట్. చూడండి ఇవన్నీ. అండ్ ఇంకా rayon cloth, all types of fabrics లో మీకు ఇక్కడ మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. మీకు ఎలా కావాలంటే అలా boutique నడుపుకునే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆఫర్. అండ్ కస్టమైజేషన్ ఇష్టపడే వాళ్ళకి కూడా ఇది ఒక బెస్ట్ ఆఫర్ అన్నమాట. ఇవైతే మామూలుగానే రీజనబుల్ ప్రైజెస్, వీటిపైన మళ్ళీ ఫ్లాట్ 50% డిస్కౌంట్ అయితే పెట్టారు. ఇదైతే టిష్యూ పట్టు కదా మేడం. ఈ లెహెంగాస్ కానీ ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్ బాగా. ఇందులో కూడా మీకు కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నేనైతే కొంత కలెక్షన్ మీకు చూపిస్తున్నాను. మీరు వన్స్ రమా కలెక్షన్స్ అండ్ ట్రేడర్స్ ని విజిట్ చేశారనుకోండి, మోర్ కలెక్షన్ అయితే చూడొచ్చు. టిష్యూ పట్టులో అయితే మీకు లెహెంగా టైప్ fabrics ఇవి ఒకటి. ఇవన్నీ నిజంగా ఫ్లాట్ 50% అంటే నేనైతే షాక్ అయ్యాను. నాకు నిజంగా షాకింగ్ గానే ఉంది ఈ ఆఫర్స్. మ్యామ్, నిజంగా మీ షాప్ యానివర్సరీ సందర్భంగా మా అందరికి బంపర్ ఆఫర్స్ అని చెప్పాలి. ఇవేంటి మేడం, శారీ ఫ్యాబ్రిక్సా?
శారీకి అయితే శారీకి అండి. లేదు మనం ఫ్రాక్ ఏమైనా స్టిచ్ చేసుకోవాలి, లేదు మనకు వాణీకే కావాలి, దేనికైనా ఆలోచిస్తాం.
సో మనకి శారీస్ వైజ్ కూడా కావాలి అన్న కూడా ఉంటాయి. మీకు ఎనీ టైప్ ఆఫ్ కస్టమైజేషన్ కోసం ఇవి కూడా మీకు ఫ్లాట్ 50% డిస్కౌంట్ లో ఉన్నాయన్నమాట. ఇందులో కలర్స్ అవైలబుల్. designer fabrics లో అయితే మీకు ట్రెండీ ట్రెండీ కలెక్షన్ అంతా కూడా మీకు ఫ్లాట్ 50% డిస్కౌంట్ కి ఇస్తున్నారు. చూసుకోండి మరి, ఇవన్నీ కూడా మంచి మంచి కలర్స్. మీ శారీస్ మీదకి ఏమేం మ్యాచింగ్ బ్లౌజెస్ కావాలో వెంటనే చూసేసుకొని <laughs> రమా కలెక్షన్స్ అండ్ ట్రేడర్స్ కి వచ్చేసేయండి. సో ఇవన్నీ కూడా మీకు ఫ్లాట్ 50% డిస్కౌంట్ లోనే. ఇందులో మీకు ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. ఇవి మామూలుగా అయితే మనకి ఎక్కడా కూడా ఒక 10% 20% డిస్కౌంట్ ఇస్తారు, కానీ ఫ్లాట్ 50% డిస్కౌంట్ అంటే అసలు మనకి అవైలబుల్ ఉండదు అనమాట. That anniversary సందర్భంగా మీకు ఈ ఆఫర్ మీకు అవైలబుల్ ఉంది. అండ్ వీటితో పాటు వెల్వెట్ లో కూడా కొన్ని fabrics చూపిస్తాను. వెల్వెట్ లో కూడా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో డిజైనర్ ఫ్యాబ్రిక్. దీనిపైన అంతా కూడా చమ్కీ వర్క్ వచ్చింది. సో ఇందులో మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇవి కూడా మీకు ఫ్లాట్ 50% డిస్కౌంట్ అన్నమాట. ఇవి లెహెంగాస్ కి అయితే సూపర్ ఉంటాయి, అసలు ఫెస్టివల్ లుక్ కి చాలా బాగుంటాయి.
నేను చూపించింది మీకు కొంత కలెక్షన్ మాత్రమే. మీరు వన్స్ విజిట్ చేశారు అంటే ఇంకా మోర్ కలెక్షన్ అనేది చూడొచ్చు. లెహెంగాస్ కి కానీ, లాంగ్ ఫ్రాక్స్ కానీ, బ్లౌజెస్ కానీ, ఎనీ టైప్ ఆఫ్ కస్టమైజేషన్ కి మీకు బ్యూటిఫుల్ fabrics అన్ని కూడా రమా కలెక్షన్స్ అండ్ ట్రేడర్స్ లో అవైలబుల్ ఉన్నాయి. That too flat 50% discount, అస్సలు మిస్ అవ్వకండి. ఇంకా ఏమేమి ఉన్నాయో చూసేద్దాం, వచ్చేసేయండి. ఇంకొక బంపర్ ఆఫర్ ఏంటి అంటే 4 కట్ టాప్స్ కేవలం 500 రూపీస్ కి ఇచ్చేస్తున్నారు అనమాట. ఈ విధంగా మీకు సైడ్ కట్ వచ్చే tops, beautiful tops, beautiful colours ఉన్నాయి. అండ్ ఇవైతే మీకు 4 టాప్స్ జస్ట్ 500 రూపీస్ కి ఇస్తున్నారు. ఇదే కాకుండా అంబ్రెల్లా టాప్స్ రెండు కలిపి మీకు 500 రూపీస్ కి ఇచ్చేస్తున్నారు అనమాట. ఇందులో కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సైజెస్ కూడా అవైలబుల్ మేడం? సైజెస్ కూడా మీకు అవైలబుల్. అంతేకాదండి, 5 కాటన్ శారీస్ కేవలం 1000 రూపీస్ కే ఇచ్చేస్తున్నారు. ఇదిగోండి, మీరు డిస్ప్లే చూడొచ్చు. ఇవన్నీ కూడా కాటన్ శారీస్. మీ ఇంట్లో డైలీ వేర్ గా యూజ్ చేసుకోవడానికి కానీ, అమ్మలకి కానీ, లేకపోతే ఎవరికైనా కానీ ఇంకా మంచి మంచి కలెక్షన్ అయితే ఉందన్నమాట. ఇవన్నీ కూడా మీకు ఏంటంటే 5 శారీస్ కేవలం 1000 రూపీస్ కి ఇస్తున్నారు. రకరకాల డిజైన్స్, మోడల్స్, కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా కాటన్ శారీసే, క్వాలిటీ కూడా బాగుంటుంది. మీకు 5 శారీస్ 1000 రూపీస్ కి ఇస్తున్నారు కాబట్టి, అది కూడా 1 వీక్ ఆఫర్ కాబట్టి మీరు తప్పకుండా ఈ ఆఫర్ ని గ్రాప్ చేసుకోండి. కాటన్ శారీస్ కావాలనుకునే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అన్నమాట. ఈ ఫ్రాక్ చూస్తే మీకు ఏమనిపిస్తుంది? రెడీమేడ్ ఫ్రాక్ లా ఉంది కదా? కాదండి, మన రమా కలెక్షన్స్ అండ్ ట్రేడర్స్ లో మీకు కస్టమైజేషన్ కూడా అవైలబుల్ గా ఉందన్నమాట. ఎనీ టైప్ ఆఫ్ stitching మీకు ఇక్కడ అవైలబుల్ ఉంది. ఈ ఫ్రాక్ కంప్లీట్ ఫ్యాబ్రిక్ అంతా కూడా ఈ షాప్ లోనే తీసుకున్నారు. అండ్ ఇది స్పేస్ సిల్క్. మీకు ఇక్కడ నేను designer fabric flat 50% discount అన్నాను కదా, అదనమాట. సో ఇలా మొత్తం మీకు కస్టమైజేషన్ కూడా ఎలా కావాలంటే అలా అవైలబుల్ ఉంది. సో ఇక్కడ కొన్ని పెట్టారనమాట డిస్ప్లేలో, నేను అవి చూపిస్తున్నాను చూడండి. చిన్న పిల్లకి హాఫ్ శారీ అన్నమాట. ఎంత బ్యూటిఫుల్ గా ఉంది కదా. టోటల్ fabrics కూడా ఇక్కడవే. సో మీకు ఇలా చక్కగా కస్టమైజేషన్ ఇక్కడ fabrics తీసుకుని కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు అనమాట. ఆ ఫెసిలిటీ కూడా ఉంది. ఇప్పటికీ ట్రెండింగ్ లో అస్సలు మిస్ అవని కలెక్షన్ ఏది అంటే స్పేస్ సిల్క్ శారీస్ కదా. ఈ స్పేస్ సిల్క్ శారీస్ అయితే రమా కలెక్షన్స్ ట్రేడర్స్ లో 450 రూపీస్ కి అయితే ఇస్తున్నారు. శారీ అయితే కంప్లీట్ గా మీకు ఒకవేళ మీరు మీటర్ లెక్క తీసుకోవాలి అనుకుంటే మీటర్ కేవలం 75 రూపాయలు మాత్రమే ఇస్తున్నారు అనమాట. సో ఈ విధంగా కూడా మీరు కొనుక్కోవచ్చు. అంటే ఇక్కడ స్పేస్ సిల్క్ అనేది మీకు టానుల్లో కూడా ఉంటుంది అండ్ శారీస్ రూపంలో కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా మంచి మంచి కలర్స్, డిజైన్స్. ఆ స్పేస్ సిల్క్ శారీ కూడా మీకు 450 రూపీస్ పడుతుంది అనమాట. అంతేకాదు మీకు fabrics, టాప్స్ ఇలానే కాకుండా మీకు నైటీలు కూడా అవైలబుల్ గా ఉంటాయి. శారీ పిట్టికోట్స్ అవైలబుల్ ఉంటాయి. అండ్ మీకు లైనింగ్స్ కూడా ఏది కావాలంటే అది మ్యాచింగ్స్ కూడా మీకు ఇక్కడ అవైలబుల్ ఉంటాయి అన్నమాట. వీటితో పాటు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ చేసుకునే వాళ్ళకి, tailoring బిజినెస్ చేసుకునే వాళ్ళకి శారీ ఫాల్స్ దగ్గర నుంచి tailoring materials, embroidery work materials అన్ని ఉంటాయి. వీటితో పాటు కొన్ని రకాల ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా ఉంటాయి అన్నమాట.
ఆల్ ఓవర్ గా మీకు చాలా వరకు ఇక్కడ అన్ని దొరికేస్తాయి. థ్రెడ్స్, బీడ్స్ అన్ని కూడా. ఇవన్నీ కూడా చూడండి, మగ్గం వర్క్ మెటీరియల్ అన్నమాట. అది కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఉంటాయి మీకు. అది ఇక్కడ మీకు ఏంటంటే ఒక్కసారి విజిట్ చేస్తే అన్ని మ్యాచింగ్స్ కానీ మీ అవుట్ఫిట్ కి తగ్గట్టు ఇక్కడ తీసేసుకోవచ్చు అన్నమాట. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉందండి, అస్సలు మిస్ చేసుకోకండి. షాప్ యానివర్సరీ వచ్చేసి అక్టోబర్ 17th, అంటే ఫ్రైడే రోజున అనమాట. ఆ రోజు జస్ట్ షాప్ విజిట్ చేసిన వాళ్ళకి మెహందీ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నారు. అంటే మీరు జస్ట్ షాప్ ని విజిట్ చేసి మెహందీ ఫ్రీగా పెట్టించుకోవచ్చు అనమాట. ఈ ఆఫర్స్ అయితే మనకి ఫ్రైడే నుంచి నెక్స్ట్ ఫ్రైడే వరకు, అంటే అక్టోబర్ 17th నుంచి స్టార్ట్ చేసి ఆ నెక్స్ట్ ఫ్రైడే వరకు మీకు కంప్లీట్ గా వన్ వీక్ మాత్రమే ఈ ఆఫర్ అవైలబుల్ గా ఉంటది. కాబట్టి తప్పకుండా ఈ ఆఫర్ ని గ్రాబ్ చేసుకోండి, అస్సలు మిస్ చేసుకోకండి. Rama collections and traders Instagram page ఉంది అండ్ అలాగే యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. సో వన్స్ మీరు యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్ లో కూడా వాళ్ళ అప్డేట్స్ అనేది మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట వాళ్ళ పేజెస్ ద్వారాగా. అవి కూడా ఒకసారి చెక్ చేసేయండి. డైరెక్ట్ గా షాప్ విజిట్ చేయాలి అంటే నేను మీకు వీడియో ఎండింగ్ లో అడ్రస్ క్లియర్ గా ఇస్తాను. షాప్ ని డైరెక్ట్ గా విజిట్ చేయలేని వారు ఆన్లైన్ ద్వారా కూడా షాపింగ్ చేసుకోవచ్చు, స్క్రీన్ పై కనిపించే నంబర్ ద్వారా. ఇంకెందుకు లేట్ మరి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేసేయండి. Thanks for watching.
Address వచ్చేసి మీకు క్లియర్గా చూపిస్తున్నాను. మన కాకినాడ గైగోలుపాడు జంక్షన్ దగ్గర అంజు ఐకేర్ హాస్పిటల్ ఆపోజిట్లోనే మీకు రమా కలెక్షన్స్ అండ్ ట్రేడర్స్ అని కనిపిస్తుంది. డౌట్స్ ఉంటే కామెంట్ చేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి.